అనేది ఒక ఫ్యాషన్ కాకుండా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి ప్రసాద్ గారికి. 15వ వార్షికోత్సవము, బ్లాక్ బెల్ట్ ప్రదానోత్సవము కార్యక్రమంలో అందరికీ ఇన్స్పిరేషన్ చేయడము, వాళ్ళకు మెమంటోతోటి సత్కరించడము, ఇది సొసైటీకి ఒక మంచి మార్గంగా భావిస్తున్నాను. సార్ చెప్పినట్టు క్రైమ్ రేటు పెరుగుతూ ఉన్నది, దానికి తట్టుకోవడానికి ఇదొక స్ఫూర్తిదాయకమైన ప్రోగ్రాం అనుకుంటాను. అందరూ ముఖ్యంగా లేడీస్ అయితే దీంట్లో ఎక్కువ ప్రాధాన్యత తీసుకోవాలి. ఆత్మస్థైర్యం పెంచుకోవడానికి సొసైటీలో మనము ఎలా ఉండాలి అనే భావనతోటి మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. ఆయనకు ప్రత్యేకమైన అప్రిషియేట్ చేయాలి. 15 సంవత్సరాల నుంచి నిరంతరంగా 1, 2 నుంచి మొదలుపెట్టి ఇంతమంది జనాన్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు శివప్రసాద్ గారికి ధన్యవాదాలు. సార్ చెప్పినట్టు గవర్నమెంట్ కూడా దీన్ని ఒక కోర్సుగా భావించి ప్రతి స్కూల్లో కానీ ఎలా ప్రోత్సహించాలనేది ఒకటి క్రియేట్ చేస్తే బాగుంటుందని, అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఇది మంచి ప్రోగ్రామ్గా నేను చాలా సంతోషించాను. ఇలాంటి ప్రోగ్రామ్కి అటెండ్ అయినందుకు నాకు కూడా మంచి అనిపించింది. ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇంకా స్ఫూర్తిదాయకం కావాలి, ప్రతి ఒక్కరూ శివప్రసాద్ లాగా కావాలి, ప్రతి మందికి తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు బ్రూస్లీ షోటోకాన్ కరాటే అసోసియేషన్ వాళ్ళ 15వ వార్షికోత్సవం. శివప్రసాద్ chief instructor. So ఆయన పిల్లలు అంటే స్టూడెంట్స్ అందరికీ బెల్ట్ టెస్ట్ అయిపోయింది. సో బెల్ట్ అవార్డింగ్ సెరమనీ, చాలామందికి బ్లాక్ బెల్ట్స్, తర్వాత కలర్ బెల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో సార్ డిఎస్పీ గారు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా రావడం, అండ్ ఇక్కడ జైలు సూపరింటెండెంట్ గారు శివకుమార్ కూడా వచ్చారు. చాలామంది టీచర్స్ అందరూ వచ్చారు. సో అందరికీ ధన్యవాదాలు. మెయిన్గా ఏంటంటే martial arts promotion, martial art అందరికీ అవసరం. మార్షల్ ఆర్ట్ వచ్చేసి లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి ఇక్కడ ఏంటంటే రక్షణ లేదు. ఎందుకు లేదు అని చెప్తానంటే, పోలీసు వాళ్ళ పని చేసిన వెంటనే వాళ్ళు బెయిల్లో బయటకు రావడం, మళ్ళీ వాళ్ళు అదే క్రైమ్ కంటిన్యూ చేయడం. సో నేను ఏంటంటే క్రైమ్, ఇలాంటి క్రైమ్స్ పనిష్మెంట్ చాలా సివియర్గా ఉండాలి. అంత కష్టపడి పోలీసు పట్టుకుంటే వెంటనే వాళ్ళని రిలీజ్ చేయడం, లేదా చాలా తక్కువ అమౌంట్కి బెయిల్ ఒక అమౌంట్ ఫిక్స్ చేశారు. కాన్స్టిట్యూషన్ మారాలి, ఇవన్నీ మారాలి. ఎప్పుడో పెట్టిన కాన్స్టిట్యూషన్, జడ్జ్మెంట్స్, జ్యూరీ ఇవన్నీ మారాలి ఫ్రెష్గా. ఎందుకంటే క్రైమ్స్ కూడా చాలా ఫ్రెష్గా జరుగుతున్నాయి. విదేశాల్లో వచ్చేసి మహిళలకు చాలా గ్యారంటీ ఉంది, చాలా భద్రత ఉంది. ఆ విధంగా రావాలి. ఇండియా ముందుకెళ్తుంది, కానీ ఈ విషయం ఇంకా అలాగే ఉంది. సో ఆ విధంగా చేంజెస్ రావాలి. మనలో కూడా ఏంటంటే కొన్ని చేంజెస్ రావాలి. జరిగినప్పుడు చూద్దాం కాదు, జరిగిన తర్వాత ఏం ప్రయోజనం? సో ముందే పిల్లలకి మార్షల్ ఆర్ట్ నేర్పించడం, మహిళలకి చేయడం. అదే మాదిరిగా నా రిక్వెస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మార్షల్ ఆర్ట్స్ని స్కూల్స్, కాలేజెస్లో కంపల్సరీ చేయండి. వారానికి 3 సార్లు అయినా పిల్లలకి హాఫ్ అన్ అవర్ క్లాస్ అయినా, ఎందుకంటే వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యం వాళ్ళకి వస్తుంది. అలాగే చాలా దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అన్నీ రావాలని చెప్పి ఈరోజు పేరెంట్స్ కూడా వచ్చారు. పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ విషయం పేరెంట్స్ తెలుసుకున్నారు. మీరు చూసారు, అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు దీంట్లో ఉన్న అసలు విషయం తెలుసుకొని పిల్లల్ని పంపించున్నారు. అదే మాదిరి అందరికీ ఆ ఐడియా రావాలి. అందరూ సేఫ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, అందరూ బాగుండాలి. సో వన్స్ అగైన్ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న శివప్రసాద్కి, ఆయన ఎంటైర్ టీమ్కి, కరాటే మాస్టర్ నారందరికీ నా ధన్యవాదాలు. Thank you.
తీవ్ర స్థాయిలో సహకరిస్తున్న మ్యూజిక్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఆకాంక్ష. నెక్స్ట్ ఆదిత్య రిత్విక్. ఆదిత్య రిత్విక్ రామ. నెక్స్ట్ నెక్స్ట్ వేకువ అందెశ్రీ గారు. ఇది సభా సంప్రదాయం గారు. Highly discipline personality ever. Welcome sir.
I'm inviting Sai Kumar sir. Please come onto the dais. Sai Kumar Master.
Medak నుంచి Medak నుంచి విచ్చేశారు రెస్పెక్టెడ్ సాయి కుమార్ గారు.
I'm also welcoming Narendra Master.
Sound మాకు కొంచెం. గజాననం భూతగణాధిసేవితం కపిత్త Saint John's High School. Welcome sir, please. అదేవిధంగా మరి
నమస్తే బ్రదర్.
కో మాస్టర్స్ కూడా మనం వేదిక మీదకి స్వాగతిస్తున్నాం. నేను క్లుప్త మనోహరం అంటే మన శివప్రసాద్ సార్ మరి ఏకవాక్య తీర్మానం మరి కొత్తపేటలో ఉంది. అదేవిధంగా S Krishnasekhar sir, director and chairman of Green Woods Techno School. Welcome sir.
I'm also welcoming Prem Dev.